తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదులు ఇప్పటి వరకు కోటి పది లక్షల వరకు చేరింది. గతంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు, జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలన, జగన్మోహన్ రెడ్డి విధి విధానాలు చూసినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోజున tdp సభ్యత్వ నమోదులు అనేక మంది చేయించుకున్నారు. ఏదైతే ఈ చంద్రబాబు నాయుడు గారి ఏడు నెలల పరిపాలన చూసి, గత పరిపాలన చూశారు, ఈ ఏడు నెలల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసి అనేక మంది ఈ రోజున tdp సభ్యత్వ నమోదులు చేయించుకున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం. ఒక రకంగా చెప్పాలంటే ఎవరైతే ఈ tdp సభ్యత్వ నమోదు తీసుకున్నారో వీళ్ళందరూ వంద రూపాయలు కట్టి ఈ యొక్క tdp సభ్యత్వ నమోదు చేసుకుంటున్నారు. ఇందులో రెన్యువల్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, కొత్తగా tdp సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది తీసుకోవడం కోసం ఇంకో కొన్ని రోజులు దీని యొక్క ఆన్లైన్ సిస్టమ్ ముందు కొనసాగిస్తా ఉన్నారు. అయితే వీళ్ళందరిలో ప్రధానమైనటువంటి ఒక మాట ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన వ్యతిరేకించినటువంటి ప్రజలు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అంచనాలకు తగ్గట్టు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించే విధానం చూసి ఈ రోజున అనేక మంది tdp సభ్యత్వ నమోదులు తీసుకుంటున్నారు. అయితే కొంతమంది ఈ tdp సభ్యత్వ నమోదుల మీద విషం కక్కే రాతలు, బురద జల్లే రాజకీయాలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు నిజంగా కోటి పది లక్షల మంది tdp సభ్యత్వ నమోదులు తీసుకున్నారా, ఏదో లెక్కలేసి చెప్పేస్తున్నారా, నిజంగా అంత పార్టీ మీద ప్రేమ చూపించే వాళ్ళు ఎవరో అన్నట్టు రకరకాలుగా మాట్లాడుతా ఉన్నారు. ఆయన ఆయన కనీసం ఆలోచన ఉండాలి కదా. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అనుకుంటున్నారేంటి? tdp అంటే బ్లడ్, tdp పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చే కార్యకర్తలు కొన్ని వేల మంది ఉన్నారు ఇక్కడ. అంతేకాకుండా ఈ ఏడు నెలల పరిపాలన చూసి అనేక మంది tdp మీద, జనసేన మీద, బీజేపీ మీద నమ్మకంతో అనేక మంది ఈ రోజున tdp సభ్యత్వ నమోదులు అలాగే జనసేన సభ్యత్వ నమోదులు కూడా తీసుకుంటా ఉన్నారు. ఇది మీ గొప్పతనాలు కాదు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా చంద్రబాబు మీద పెట్టుకున్న నమ్మకం ద్వారా అనేక మంది ఈ రోజున tdp సభ్యత్వ నమోదులు తీసుకుంటున్నారు. ఎంత విషం కక్కే రాతలు రాస్తున్నారయ్యా! గత ఐదు సంవత్సరాలు మీరు వ్యవహరించిన తీరేంటి? అసలు ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో మనం పింటు పిన్ మాట్లాడుకుందాం. అసలు ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం పాపులేషన్ ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటికి మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల ఎనిమిది వేల ఏడు వందల నలభై ఒకటి ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటికి. సో ఈ రోజుకి స్టిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి వచ్చేపాటికి సుమారు ఐదు కోట్ల వరకు పెరుగుద్దని చెప్పి అంచనా. ఏదైతే ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు వచ్చేపాటికి ఐదు కోట్ల వరకు ప్రజలు పెరుగుతారని చెప్పి ఒక అంచనా. అయితే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ముందు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగులో కనుక ఒకసారి చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో అన్ని పార్టీలు ఉంటాయి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాడికి న్యాయం జరుగుద్ది, మిగిలిన పార్టీకి అన్యాయం జరుగుద్ది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ విభేదాలు చూపించేవాడు. ముఖ్యంగా ఎవరి దగ్గరికి ఎందుకు, నా దగ్గరికి ఉదాహరణగా మాట్లాడుకుందాం. మా నాన్నగారు ఒక రైతు.
జగన్మోహన్ రెడ్డి పార్టీ విభేదాలు చూపించేవాడు అని చెప్పి చెప్తున్నాం కదా, ఎక్కడికి వెళ్ళ అవసరం లే. నేనే మీకు ఉదాహరణ చెప్తా. మా నాన్నగారు ఒక రైతు. మా నాన్నగారు పక్కా టిడిపి కార్యకర్త. మా నాన్న టిడిపి పార్టీ కోసం ప్రాణం ఇమ్మన్నా ఇచ్చే రకం. అంటే ఒక రకంగా చెప్పాలంటే టీడీపీకి కరుడు కట్టినటువంటి ఒక కార్యకర్త అని చెప్పాలి. సో ఇలాంటి ఒక కార్యకర్త టీడీపీకి అత్యంత సన్నిహితుడుగా ఉంటున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గతంలో రైతు భరోసా రానియకుండా మాకు చాలా జాగ్రత్త పడ్డాడు. ఊర్లో ఉంటాయి కదా, ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసాడో ఆ వాలంటీర్ వ్యవస్థే కానీ రైతు భరోసాకు సంబంధించి అందరికీ ఆన్లైన్ చేసుకుని మాకైతే ఆన్లైన్ కూడా చేయించలే. ఏంటంటే అదిగో మీకు అది లేదు, ఇది లేదు, అది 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 రావాలి, ఇది రావాలని చెప్పి రకరకాల కారణాలు చెప్పారు తప్ప రైతు భరోసా రాలే. సో మేము ఎప్పుడూ ఆశపడలేదు. ఎందుకంటే ప్రజలు కాబట్టి అందరితో పాటు ఏ ప్రభుత్వం వచ్చినా ఆ పథకాలు ప్రతి ఒక్కరికి అందాలని చెప్పి ఒక కంకణంతో ప్రతి ఒక్కరు అప్లై చేస్తారు. ఇలా పార్టీ విభేదాలు చూపిస్తారో మనకేం తెలుసు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ల విషయమే కానీ ఏదైనా సరే ఏదైనా సరే పార్టీ విభేదాలు చూపించట్లేదు కదా, అన్నీ సక్రమంగా అందరికీ అందుతున్నాయి కదా. అంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు ఇదే. పార్టీలో విభేదాలు చూపించేవాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకో లెక్క, టిడిపి పార్టీ వాళ్ళకో లెక్క, జనసేన పార్టీ వాళ్ళకో లెక్క. ఇదే కదా గత ఐదు సంవత్సరాలు జరిగేది. ఈ రోజున కూటమి ప్రభుత్వాలు అలాంటి అవకతవకలు ఏమి లేవుగా. ఏ పార్టీకైనా సమాన న్యాయం. ఇక్కడ టిడిపి ఎక్కువ, జనసేన ఎక్కువ, బీజేపీ తక్కువ, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తక్కువ అని చెప్పి ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రభుత్వానికి అందరూ సమానమే అన్నట్టు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇక్కడ ఎటువంటి విభేదాలు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు ఇదే. అంతేకాకుండా అభివృద్ధి చేసాం, పథకాలు ఏర్లై పారి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు. ఏ పథకాలు ఇచ్చారా సార్ మీరు? ఆటో వాళ్ళకి పదివేలు అంటావు, అమ్మఒడి పదిహేను వేలు అంటావు. సరే నువ్వు అన్నట్టుగానే అమ్మఒడి పదిహేను వేల గురించి మాట్లాడుకుందాం. అమ్మఒడి పదిహేను వేలు అని చెప్పి ఎంత వేసేవారు సార్ మీరు అకౌంట్లో? పదకొండు వేలు పన్నెండు వేలు వేసేవారు, లేదంటే మా అంటే పదమూడు వేలు వేసేవారు. రెండు వేలు ఎందుకు కట్ చేసేవారు సార్? మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పారు. ఏంటి, స్కూల్లో మన పని మనమే చేసుకోవాలి కదా, మన యొక్క ప్రతి దాన్ని మనమే శుభ్రం చేసుకోవాలి కదా అని చెప్పి నువ్వు ఇచ్చే పదిహేను వేలు కట్ చేస్తావా? స్కూల్కి మెయింటెనెన్స్ అని చెప్పి నువ్వు కాస్త అమౌంట్ రిలీజ్ చేస్తావు కదా. ఏదైనా కుర్చీలు ఇరిగిపోయినా, ఏదైనా పెయింట్ వేయాలన్నా ప్రభుత్వానికి బిల్లులు పెడతారు కదా, బిల్లులు శాంక్షన్ చేస్తావు కదా. మరి నువ్వు ఇచ్చినటువంటి పదిహేను వేలు ఎందుకు కట్ చేస్తున్నావు? మరి ఈ లెక్కలు ఎవరు అడగరు, ఈ లెక్కల గురించి ఎవరు మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి పదిహేను వేలు ఇచ్చేసేవాడు అని చెప్పి మాట్లాడేవారు. ఈ రోజు దాని గురించి లెక్కలు మాట్లాడడం అని చెప్పమంటే చెప్పరు. ఆటో వాళ్ళ దగ్గరికి వస్తాం. ఆటో వాళ్ళకి పదివేలు ఇచ్చేవాడు కదా, ఆ పదివేలు ఇచ్చి వెనక ఒక వారం రోజులు అయిన తర్వాత బ్రేక్ ఇన్స్పెక్టర్ని రెడీగా పెట్టేవాడు కదా నువ్వు. ఆటోకి బ్రేక్ లేకపోయినా, లేదంటే ఆటోకి ఇన్సూరెన్స్ లేకపోయినా, ఆటో సరిగ్గా పనిచేసి రకరకాల ఏదన్నా సరే ఆ చలానా ఈ చలానా అని చెప్పి రకరకాలుగా చలానాలు వేసేవాడు.
ఆటో వాళ్ళు తెలియకుండా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు బిల్లుల రూపంలో పంపించేవాడివి. ఆన్లైన్ బిల్లింగ్ ఒకటి పెట్టావు కదా, వెనమాల ఫోటో అది యొక్క నెంబర్ ప్లేట్ని స్కాన్ చేయడం, ఇదిగో నీకు ఐదు వందలు ఉంది వెయ్యి రూపాయలు ఉంది అని చెప్పి ఆన్లైన్ ఆధార్ కార్డుకి లింక్ అయిపోయి ఉంటాయి కదా, వాళ్ళకి తెలియకుండా వాళ్ళ అకౌంట్కి వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ఫోన్ నెంబర్కి అవన్నీ అటాచ్ చేసి వాళ్ళకి మెసేజ్ పంపించేవాడివి. ఎంతైతే అంత కట్టాలి, కట్టకపోతే వెళ్ళే దారిలో బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉంటాడు, ఆపేస్తాడు, దాన్ని సీజ్ చేస్తారు. ఇదే కదా గత ఐదు సంవత్సరాలు జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం అలా వ్యవహరించట్లేదే, ప్రతిదీ పిన్ టు పిన్ చక్కగా వ్యవహరిస్తుంది కదా. ఇలాంటి ప్రభుత్వాన్ని నమ్మే కదా ఈ రోజున అనేక మంది సభ్యత్వం తీసుకుంటున్నారు. ఇదే సభ్యత్వాల్లో కూటమి ప్రభుత్వం ఇంకాస్త మెరుగ్గా ప్రమాద బీమాని ఐదు లక్షలు చేశారు. గతంలో రెండు లక్షలు ఎంత ఉండేది, ఈ రోజున ఐదు లక్షలు చేశారంటే ఒకసారి ఆలోచించండి. ఏదైనా వ్యక్తి ప్రమాదవశాత్తు ఎవరైనా మరణిస్తే ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఐదు లక్షల ప్రమాద బీమా అందిస్తున్నారంటే మామూలు విషయమా? గతంలో నువ్వు ఎలాంటివి చేసినటువంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయా? వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి అన్నారు తప్ప ఏదైనా చేసిన దాఖలాలు ఉన్నాయా? అబ్బే రాంగ్ కదా. ప్రజల దగ్గర నుంచి లాక్కోవాల్సిన రూపాయి ప్రతిదీ లాక్కుంటారు, కానీ ఏది పన్నుల రూపంలో ఏ రూపాయి అయితే రావాలో ఆ రూపాయి లాక్కుంటారు. కానీ ప్రభుత్వం దగ్గర నుంచి ప్రతి రూపాయి ప్రజలకి మాత్రం కోత విధిస్తూ అలా విధిస్తూ ఇస్తూ ఉంటారు. ఈ లెక్కలన్నీ ఎప్పుడు సరి చేసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇంకా ఇదే కూటమి ప్రభుత్వం, ఇదే టిడిపి సభ్యత్వ నమోదుల మీద టిడిపి పార్టీకి ఎవరైతే ఈ సభ్యత్వం తీసుకుంటారో చిరు వ్యాపారుల దగ్గర నుండి వాళ్ళకి ఏదైనా ప్రతి విషయంలో ఏదైతే చిరు వ్యాపారం పెట్టాలనుకున్నా దానికి సంబంధించినటువంటి ఈ సెట్ ఆఫ్ గైడ్లైన్స్ అరేంజ్ చేస్తా ఉన్నారు. ముడి సరుకును కూడా ఏర్పాటు చేసిన రంగం సిద్ధం చేస్తా ఉన్నారు. ఎవరైనా వాళ్ళ యొక్క ఇంట్లో చదువుకోవడానికి ఎవరైనా విద్యార్థులు ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క చదువు కోసం అన్నింటికి హెల్ప్ చేస్తా ఉంది. సో ఇది కదా కూటమి ప్రభుత్వ పరిపాలన అంటే ఎలా ఉండాలో చేసి చూపిస్తుంది కదా. ఇంత దారుణంగా బురదజల్లే రాజకీయాలు చేయడం మానండి. కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి ఒకటి ఫిక్స్ అయిపోతాడండి, ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేస్తారండి. దానికి సంబంధించి సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో విస్తృత స్థాయిలో ఊదరగొట్టే రాతలు బురద జల్లి రాజకీయాలు మొదలు పెట్టేస్తారు. ఇదే ప్రజలు నమ్మేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకుంటాడు. కానీ ప్రజలు మాత్రం చాలా క్లారిటీగా ఉండి ఈ రోజున కోటి పది లక్షల మంది సభ్యత్వం నమోదైనంటే కాస్త ఆలోచించుకోండి. ఎక్కడి నుంచి అయినా బురద జల్లి రాజకీయాలు చేయడం మానండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.